ఈరోజు మన ఎఫ్ఎఫ్ఎస్సి ఫర్నిచర్ సెక్టర్ ట్రైనింగ్ ఇక్కడ జరిగే మన కౌన్సిల్ది ఎన్ఎస్టిఐ ఇన్స్టిట్యూట్లో ఒక ఇరవై మందికి కోర్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినందుకు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది దీంట్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఎనిమిది స్టూడెంట్స్ ఇక్కడ ఈ ట్రైనింగ్ కోర్స్ పూర్తి చేశారు నాకు చాలా గర్వంగా ఉంది వీళ్ళు చాలా మారుమూల్ ప్రాంతంలో ఉన్న ట్రైబల్ కమ్యూనిటీ నుంచి వచ్చిన యువత ఉన్నారు చాలా కష్టపడి చేసి ఇది మన కోర్స్ కంప్లీషన్ చేశారు అండ్ దాంట్లో మన ఒక అబ్బాయి అయితే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్తో పనిచేశారు కాబట్టి మన ట్రైబల్ యువత ఆదివాసీ యువత ఎంత కష్టపడే ఉద్దేశంతో రెడీ ఉన్నారది మనకి కనపడుతుంది అండ్ ఖచ్చితంగా వాళ్ళకి చాలా మంచి భవిష్యత్తు ఉంది సో ఈ సందర్భంగా నేను ఎఫ్ఎఫ్ఎస్సి టీమ్కి మన ఈ చాప్టర్ మన ప్రెసిడెంట్ గారికి దిలీప్ వర్మ గారికి అదేవిధంగా ఇక్కడ మన ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ చూసే మన ప్రశాంత్ నాయర్ గారికి అదేవిధంగా దీనికి కవరేజ్ చేసేందుకు మనం వచ్చిన మన పిఐబి టీమ్ అండ్ అదేవిధంగా ఈవెన్ మన బ్లాగర్ ఉన్నారు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఈ అటెండ్ చేసిన స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే మన ఈ సెక్టర్ గ్రోత్ ఈ యువత మీద డిపెండెంట్ అయి ఉంది అండ్ ఖచ్చితంగా వీళ్ళు కృషి వల్ల ఈ సెక్టర్ గ్రో అవుతుంది ప్లస్ మనకి జాబ్స్ క్రియేషన్ అవుతుంది సో మేము ఇంకా ఇట్లాంటివి కొత్త బ్యాచెస్కి కూడా మన జిల్లా నుంచి యువత ఐడెంటిఫై చేసి పంపిస్తాము దీనికి సపోర్ట్ చేస్తున్న ఐకియాకి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ ఈ సహయోగం ఇచ్చిన అందరందరికీ నా జిల్లా పౌరులందరి తరఫున ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్